రాతిలోని ముఖం. అనేక వందల ఏండ్ల క్రితం ఆరావళి పర్వత ప్రాంతంలో ఒక కొండ మీద రాతిలో ఎవరో మహాశిల్పి మలిచినట్టుగా ఒక మనిషి ముఖం యొక్క ఆకృతి ఉండేది. నిజానికి అది ఏ శిల్పి మలిచినది కాదు. ఆ ముఖ ఆకృతి ప్రకృతి సిద్ధంగానే ఏర్పడింది. ఆ చుట్టుపక్కల అనేక గ్రామాల వారికి రోజు ఆ ముఖం కనిపిస్తూ ఉండేది. వారు అందులో ఔదార్యము, కరుణ, శాంతము, దయ మొదలైన ఉన్నత భావాలు చూడగలిగేవారు. ఆ ముఖం యొక్క పాలభాగం విశాలంగా ఉండి జ్ఞానాన్ని సూచించేది. ఈ రాతిలోని ముఖాన్ని గురించి అనేక రకాల కథలను ప్రజలు చెప్పుకునేవారు. అదే పోలిక గల మహనీయుడు ఒకడు వెనక ఎప్పుడో ఉండేవాడని, అతని దయ వల్ల ప్రజలు ఎంతో సుఖపడ్డారని కొందరు చెప్పుకునేవారు. కొంతకాలం క్రితం ఆ ప్రాంతాలకు ఒక మునీశ్వరుడు వచ్చాడు. చుట్టుపక్కల గ్రామాల వారు వందలాదిగా మునీశ్వరుణ్ణి చూడబోయారు. వారిలో కొందరు ఆ రాతిలోని ముఖం గురించి మునీశ్వరుణ్ణి అడిగారు. ఆ మునీశ్వరుడు కొంచెంసేపు ఆ ముఖం కేసి చూసి, అదే పోలిక గలవాడు ఈ ప్రాంతాల కనిపిస్తాడు, అతను గొప్ప జ్ఞాని, మహనీయుడు, అతని వల్ల ప్రజలకు అంతులేని ఉపకారాలు జరుగుతవి అన్నాడు. ఈ విధంగా అనేక దశాబ్దాలు గడిచిపోయినాయి. మునీశ్వరుడు చెప్పిన వృత్తాంతాన్ని ఒక తరం వారు మరొక తరం వారికి కట్టుకథ కింద చెప్పుకుంటూ వచ్చారు. చాలామందికి ఆ కథలో విశ్వాసం కూడా పోయింది. కానీ విశ్వాసం పోని వారిలో ఒక కుర్రవాడు ఉండేవాడు. వాడి పేరు వసువు. వసువు పసివాడై ఉన్నప్పుడే వాడి తాత వాణ్ణి రోజు ఒళ్ళో కూర్చోబెట్టుకుని రాతిలోని బొమ్మను చూపిస్తూ మునీశ్వరుడు తన చిన్నతనంలో చెప్పిన మాటలను తన మనవడికి చెప్పేవాడు. అనేక సంవత్సరాల పాటు రోజు ఈ విషయం విని ఉండటం వల్ల మునీశ్వరుడు చెప్పిన జోస్యం వసువు తలకు బాగా పట్టింది. ఇట్లా ఉంటూ ఉండగా వసువు ఉండే గ్రామానికి ఒక రోజున మహాజ్ఞాని అయిన సన్యాసి ఒకరు వచ్చారు. ఆయన వేదాలను, ఉపనిషత్తులను బాగా కాచి వడబోసిన వాడని, తర్క వ్యాకరణాది శాస్త్రాలలో ఘటికుడని అన్నారు. ఈ సన్యాసి ముఖం రాతిలోని బొమ్మకు పోలికే లేదు. అయినా నిరాశ చెందకుండా వసువు ఆయన చెప్పే గొప్ప గొప్ప విషయాలు అన్నీ విన్నాడు. సన్యాసి చెప్పిన విషయాలు గొప్పవి అనటానికి సందేహమే లేదు. కానీ ఆయనకు ప్రజల జీవితము, వారి కష్టసుఖాలు కొంచెమైనా తెలియవు. సామాన్య కుటుంబంలో పుట్టి ప్రజలతో నిత్యము కలిసిమెలిగే వసువుకు త్వరలోనే ఈ విషయం అర్థమైంది. అదీగాక ఈ సన్యాసి అమిత కోపిష్టి. తాను ప్రబోధించేటప్పుడు ఎవరూ తుమ్మరాదు, దగ్గరాదు. అంత గొప్ప విషయాలు వినేటప్పుడు పామరులకు ఏదైనా ధర్మ సందేహం కలగదా? సందేహం కలిగి ప్రశ్న వేయరాదు. మీ కర్మ, యోగ్యత గలవారు అర్థం చేసుకోండి, లేనివారు నోరు మూసుకోండి అనేవాడు. అంతకంతకు ప్రజలకు సన్యాసి మీద భక్తి తగ్గింది. కొంతకాలానికి సన్యాసి వెళ్ళిపోయాడు. తన ఆశ ఫలించనందుకు వసువు నిట్టూర్చాడు.
కొంతకాలం జరిగింది. ఆ ప్రాంతాలకు మహాశౌర్య పరాక్రమ విక్రముడు ఒక ఆయన వేంచేశాడు. ఆయన అనేక యుద్ధాలలో గెలిచిన వీరుడు. ఆయన ఉన్న చోట శత్రు భయం ఉండదని, ప్రజలు నిశ్చింతగా గుండెల మీద చేయి వేసుకు నిద్రపోవచ్చునని అన్నారు. మునీశ్వరుడు చెప్పిన మనిషి ఈ యోధుడే అయి ఉంటాడని వసువు ఆశపడి వెళ్ళి చూశాడు. కానీ ఈ వీరుడి ముఖం రాతిలోని ముఖాన్ని బొత్తిగా పోలి ఉండలేదు. పైగా ఈ వీరాగ్రేసరుడు ప్రజల కష్టసుఖాలు ఎరిగినవాడు కాడు. తమ తమ పనులలో నిమగ్నులై ఉండే మనుష్యులను వేల కాని వేల పిలిపించి వారి పనులను పాడు చేసేవాడు. తన మాట వినని వారిని హింసించేవాడు. క్రమంగా ప్రజలకు ఆయన మీద గౌరవం పోయింది. ఆయన మరొక ప్రాంతానికి వెళ్ళిపోయాడు. వసువు మరొకసారి నిట్టూర్చాడు. మరికొంతకాలం గడిచింది. ఆ ప్రాంతాలకు గొప్ప వణిక్ పుంగవుడు వస్తున్నట్టు తెలిసింది. ఈయన సముద్రాల మీద నావలను పంపి పెద్ద ఎత్తున వ్యాపారాన్ని చేసి కోట్లు గడించాడట. ఆయన రెండు రోజులు నిలిచిన చోట భోగభాగ్యాలు, సిరి సంపదలు తాండవిస్తాయట. ఇక్కడి వారంతా కష్టజీవులని, తమ గ్రామాలలో సిరి సంపదలు తక్కువని వసువు ఎరుగును. ఈ వర్తకుడు తమను ఉద్ధరించటానికి వస్తున్నాడని, ఈయన ముఖం రాతిలోని ముఖాన్ని పోలి ఉంటుందని వసువు చాలా ఆశపడ్డాడు. కానీ తీరా చూస్తే వర్తకుడి ముఖం మరొక విధంగా ఉంది. అయినా ఈయన రాక వల్ల సిరి సంపదలు పెరిగేటట్టే కనిపించాయి. ఆయన పొలాలలో కొత్త పంటలు వేయించాడు. ఆ పంటలు తానే కొన్నాడు. రైతులకు పాత పంటల కన్నా ఈ కొత్త పంటలు ఎక్కువ లాభించాయి. అందరి దగ్గర ఎక్కువ డబ్బు మెసలసాగింది. వృత్తుల వారిలో కూడా పూర్వం ఎరగని వృత్తులను కోటీశ్వరుడు ప్రోత్సహించాడు. ఒకటి రెండేళ్లైన తర్వాత కోటీశ్వరుడు కొత్త పంటల ధరలు తగ్గించాడు. కొత్త వస్తువుల ధరలు కూడా తగ్గించాడు. ఆ పంటలు, ఆ వస్తువులు తమకు పనికొచ్చేవి కావు గనక కోటీశ్వరుడు నిర్ణయించిన ధరకు ప్రజలు ఒప్పుకోవలసి వచ్చింది. లేకపోతే కొనేవారే లేరు. అదీగాక ప్రజలు తినే ఆహార పదార్థాలు, నిత్యము వాడుకునే వస్తువులు కరువు కాసాగినాయి. వాటి ధరలు పెరగసాగినాయి. ప్రజల జీవితంలో సంక్షోభం బయలుదేరింది. అది వరకు హాయిగా జీవిస్తున్నవారు కొందరు నిరుపేదలైపోయారు. తిండి కాటకం, డబ్బు కాటకం కూడా వచ్చి పడింది. కోటీశ్వరుడు తనకు కావలసిన సరుకంతా సంచులు నింపుకొని, సంచులు బండ్లల్లో పేర్చుకొని వచ్చిన దారినే వేంచేశాడు. వసువుకు ప్రజలను చూసి దుఃఖం వచ్చేసింది. వాడి వయసుతో పాటు వాడికి బుద్ధి కూడా వికసిస్తున్నది. మరికొంతకాలం గడిచింది. ఆ ప్రాంతాలకు ఒక మహాకవి వచ్చాడు. ఆ కవి సామాన్య ప్రజల జీవితాన్ని తెలిసినవాడు. సామాన్య ప్రజలను గురించి గీతాలు రాశాడు. ఆయన గీతాలకు దేశ దేశాల ఖ్యాతి లభించింది. ఈ కవి ముఖం తప్పక రాతిలోని ముఖాన్ని పోలి ఉంటుంది. మహాముని వాక్కు వ్యర్థం కాదు అనుకున్నాడు వసువు. కవి వచ్చాడు. ఆయన ముఖంలో రాతిలోని ముఖం కవలికలు ఏమీ లేవు. కవి పాటలు పాడాడు. జనం ఆయన చుట్టూరా మూగి ఆయన గీతాలు విని తన్మయులైనారు. ఆయన్ను దేవుడి కన్నా ఎక్కువగా చూశారు. ఆయనకు సకలోపచారాలు చేశారు. కానీ కవికి ప్రజల పట్ల నిజమైన ఔదార్యము లేదు. వారి మీద ఆయనకు నిజమైన సానుభూతి లేదు.
ఆయన తన గీతాలలో ప్రజల కృషిని పొగిడాడే గాని ఆ కృషిని చూస్తే ఆయనకు గౌరవం లేదు. పని పాటలు చేయని వారితోనూ డబ్బు ఎక్కువ కలవారితోనూ ఆయన అన్యోన్యంగా ఉండేవాడు. ఈ కవి వంచకుడు. ఆయన తన గీతాలతో ప్రజలను వంచిస్తున్నాడు గాని ప్రవర్తనతో కాదు. అందుచేత ఆయన ప్రవర్తన వాస్తవమైనది, ఆయన గీతాలు అసత్యమైనవి. వాటిలో ఎంత యథార్థం ఉంటేనేం అనుకున్నాడు వసువు. ప్రజలు కవి నైజం తెలుసుకొని ఆయన పట్ల ఆదరాన్ని చూపడం మానివేశారు. కవి కొంతకాలం ఉండి ఎటో వెళ్ళిపోయాడు. వసువు విచారంగా రాతిలోని బొమ్మకేసి చూస్తూ నిలబడ్డాడు. తన తాత చెప్పిన మునీశ్వరుడి మాటల యందు విశ్వాసం చలించసాగింది అతనిలో. ఎందరెందరో మహనీయులు తాను చూస్తుండగా వచ్చారు. ఒక్కరి ముఖంలోనూ ఆ బొమ్మలో ఉండే ఔదార్యము, దయ, కరుణ, వాత్సల్యం కనబడలేదు. అందుకే ఒక్కరూ తన ప్రజలకు కొంచెమైనా ఉపకారం చేయలేదు. వసువు ఈ విధంగా ఆలోచిస్తూ నిలబడి ఉండగా కొందరు మనుష్యులు ఆ దారిన వస్తూ వసువు మొహం కేసి చూసి ఆ రాతిలోని ముఖం కేసి చూశారు. ఏమాశ్చర్యం, వసువు ముఖం మూడు మూర్తుల రాతిలోని ముఖంలాగే ఉంది. ఈ వార్త క్షణంలో చుట్టుపక్కల గ్రామాలకు పాకింది. రాతిలోని ముఖం గురించి, దాని గురించి పూర్వులు చెప్పుకున్న గాథ గురించి మర్చిపోయిన వారంతా వసువు దగ్గరికి వచ్చి మొట్టమొదటిసారిగా రెండు ముఖాలకు గల పోలికను చూసి ఆశ్చర్యపడసాగారు. మునీశ్వరుడి అమోఘ వచనం ఫలించింది. వసువు అనేక మంది మహనీయుల దగ్గర నేర్చుకున్న విషయాలు తన ప్రజలకు ఉపయోగపడేటట్టు చేసి ప్రజల్లో ఒకడుగా ప్రజల కష్టసుఖాలు పంచుకొని వారికి ఐశ్వర్యము ఆనందము చేకూర్చి ధన్యజీవి అయినాడు. శ్రమ ఫలితం. ఒక దేశములో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఒక చిన్న ఇల్లు, చిన్న పెరడు తప్ప ఇంకేమీ లేదు. అందుచేత ఆయన రోజు బయటికి వెళ్ళి భిక్షాటన చేసేవాడు. తనకు తన భార్యకు సరిపడినంత బియ్యం దొరకగానే ఇంటికి తిరిగి వచ్చేవాడు. భార్య ఆ బియ్యం వండేది. పెరట్లో ఏవైనా కూరగాయలు కాస్తే దానితో ఇద్దరు భోజనం చేసేవారు. కాలక్రమాన బ్రాహ్మణుడు పెద్దవాడైపోయాడు. భిక్షాటనకు పోవటం కష్టమైంది. అప్పుడు ఆయన భార్య ఇలా అన్నది అతనితో, మీరెన్నడూ రేపు గురించి ఆలోచించిన పాపాన పోలేదు. ముందే జాగ్రత్త పడి ఉంటే ఇవాళ మనకు ఈ చిక్కు లేకపోయేది. అయినా ఈ ఊరి రాజు చాలా దానశీలుడు అంటారు. మీరు వెళ్ళి అడగండి, ఆయన మన దరిద్రాన్ని తీరుస్తాడు. బ్రాహ్మణుడు ఆ ప్రకారమే రాజును చూడబోయి ఆశీర్వచనం చదివాడు. రాజు ఏం కావాలో కోరండి అన్నాడు. అయ్యా, తమరు సంపన్నులు, కానీ తమ సంపదలో నేను భాగం అడగను. తాము శ్రమపడి సంపాదించినది తృణమో ఫలమో ఇప్పించండి అన్నాడు బ్రాహ్మణుడు. రాజు దగ్గర చాలా ధనం ఉన్నది, కానీ అందులో ఒక్క దమ్మిడి కూడా తాను కష్టించి సంపాదించినది కాదు. ఈ బ్రాహ్మణుడికి ఏమన్నా ఇవ్వాలంటే తాను కొత్తగా సంపాదించవలసినదే. రాజు బ్రాహ్మణుడితో, అయితే రేపు సాయంకాలం కనిపించండి అన్నాడు. బ్రాహ్మణుడు సరేనని వెళ్ళిపోయాడు.
మరునాడు ఉదయమే రాజు మాసిన బట్టలు కట్టుకొని కూలీవాడిలాగా బయలుదేరాడు. ఆయన అలా కొద్ది దూరం వెళ్ళగానే వీధిలో ఒక కమ్మరి కుండలు చేస్తూ కనిపించాడు. అయ్యా, నాకు ఏమైనా పని ఇవ్వగలరా అని రాజు కుమ్మరిని అడిగాడు. పనికేం భాగ్యం, నేను సారె మీద కుండలు చేస్తాను, నువ్వు మట్టి కలుపు. పొద్దుగూకేదాకా పని చేశావంటే నాలుగు రూకలు ఇస్తాను అన్నాడు ఆ కుమ్మరి. రాజు సరేనన్నాడు. కానీ ఆయనకు పని సరిగ్గా చేత కాలేదు. మట్టి తొక్కుతుంటే ఆయన కాళ్లకు చాలా బాధ కలిగింది. ఇదంతా గమనిస్తున్న కుమ్మరి, నీ వల్ల కూలీ పని ఏమవుతుంది, పద పద, మాట అన్నాను కనుక ఇస్తున్నాను, ఇవిగో రూకలు, మళ్ళీ ఎన్నడూ కూలి చేస్తానని రాకు అని మందలించి రాజును పంపేశాడు. రమ్మన్న ప్రకారం బ్రాహ్మణుడు సాయంకాలం రాజును చూడవచ్చాడు. రాజు ఆయన చేతిలో నాలుగు రూకలు పెట్టి, ఇదే నా శ్రమ ఫలితం అన్నాడు. అదే నాకు పదివేలు మహారాజా అని బ్రాహ్మడు రాజును హృదయపూర్వకంగా ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. తన భర్త రాజుగారి వద్ద నుంచి బహుమతులు ఎన్ని బండ్ల మీద తోలించుకు వస్తాడో అని ఎదురుచూస్తున్న ఆ బ్రాహ్మణుడి భార్య తన భర్త వట్టి చేతులతో రావటం చూసి, ఏమండి, ఏమైంది, రాజు మళ్ళీ వాయిదా వేశాడా అని అడిగింది. లేదు లేదు, దానం తీసుకునే వచ్చాను, ఇవిగో నాలుగు రూకలు అంటూ బ్రాహ్మణుడు ఆ రూకల్ని భార్య చేతిలో పెట్టాడు. వాటిని చూడగానే బ్రాహ్మణుడి భార్యకు మండిపోయింది. కాశీ వెళ్ళి కొంగ ఈక తెచ్చినట్టు రాజు దగ్గర కూడా ఈ యాయవారం డబ్బులేనా తెచ్చేది అంటూ ఆమె ఆ నాలుగు రూకల్ని పెరట్లోకి విసిరివేసింది. అప్పటికే చీకటి పడిపోయింది. అందుచేత బ్రాహ్మణుడు వాటి కోసం మరునాడు తెల్లవారి వెతుకుదామనుకున్నాడు. మరునాడు ఎంత వెతికినా ఆ బ్రాహ్మణుడికి ఆ రూకలు దొరకలేదు. కానీ నాలుగు అపూర్వమైన చిన్న మొక్కలు మాత్రం కనిపించాయి. చూస్తూ ఉండగానే ఆ నాలుగు మొక్కలు అందంగా ఏపుగా పెరిగాయి. త్వరలోనే వాటికి కాయలు కాశాయి. బ్రాహ్మణుడు భార్య ఆ కాయలు కోసి ఏ రుచిగా ఉంటాయో చూద్దామని వాటిని తరిగేసరికి ఆ కాయల నిండా ముత్యాలు కనిపించాయి. ఆ పేద దంపతులు తమ కళ్లను తామే నమ్మలేకపోయారు. ఆ ముత్యాలను తీసుకుపోయి చూపితే వర్తకులు అవి మేలు రకం ముత్యాలే అన్నారు. ఇంతకాలానికి ఆ పేద దంపతుల దరిద్రం తీరిపోయింది. నాలుగు చెట్లు ఎడతెగకుండా కల్ప వృక్షాలలాగా పండ్లు కాస్తూ ఉండటం చేత వారు ప్రతిరోజు ఆ పండ్లను ఊళ్ళో అందరికీ దానం చేయసాగారు. కొద్ది కాలంలోనే ఆ ఊరి రాజుకు ఈ బ్రాహ్మడి సంగతి తెలిసింది. శ్రమదానం యాచించి నాలుగు రూకలు మాత్రమే పట్టుకుపోయిన ఈ బ్రాహ్మడికి ఇంతలోనే ఇలా సిరి ఎత్తుకోవటానికి కారణం రాజుకు బోధపడలేదు. ఆయన ఆ విషయం తెలుసుకుందామని బయలుదేరి బ్రాహ్మడి ఇంటికి వచ్చాడు. అయ్యా, ఆనాడు మీరిచ్చిన నాలుగు రూకలు నేను ఖర్చు చెయ్యనే లేదు. నా భార్యకిస్తే ఆమె అలిగి వాటిని పెరట్లో పారేసింది. మర్నాడు అవి దొరకలేదు. కానీ ఈ వింత చెట్లు మొలిచాయి. వీటి నుంచి మా తరతరాల దరిద్రం తీరిపోయింది అన్నాడు బ్రాహ్మడు. శ్రమ ఫలితం విలువ రాజుకు అర్థమైంది. ఆనాటి నుంచి తానేగాక తన ప్రజలంతా శ్రమ ఫలితంపై జీవించాలని రాజు శాసనం చేశాడు.
ప్రాయశ్చిత్తము. ఖైరో నగరంలో పూర్వం ఒక నగల వర్తకుడు ఉండేవాడు. అతను ఇరవైలోపు వయసు కలిగినవాడు. అతని దుకాణానికి తరచూ స్త్రీలే వస్తుండేవారు. వారి వలలో పడిపోతానేమోనని అతను వారికేసి చూడనైనా చూసేవాడు కాడు. అతని ప్రవర్తన చూసి అందరూ మెచ్చుకునేవారు. ఇలా ఉండగా ఒకనాడు అతని దుకాణానికి ఒక నీగ్రో బానిస పిల్ల వచ్చి, పలానా వారి దుకాణం ఇదేనా, దుకాణదారు మీరేనా అని అడిగింది. అవును అన్న మీదట ఆ పిల్ల అటు ఇటు చూసి అతని చేతిలో ఒక చీటీ పెట్టింది. ఆ చీటీ విప్పి చూసిన దుకాణదారుకు ఆశ్చర్యము కోపము కలిగాయి. ఎందుకంటే అందులో ఒక ప్రేమ గీతం రాసి ఉన్నది. ఆఖరి చరణంలో అది రాసిన యువతి పేరు కూడా ఉన్నది. నగల వర్తకుడు సర్రున చీటీ చించేశాడు. సమాధానం కోసం కనిపెట్టుకుని ఉన్న బానిస పిల్లను నానా తిట్లు తిట్టి దుకాణంలో నుంచి బయటికి గెంటేశాడు. ఇదంతా చూసి చుట్టుపక్కల వాళ్ళంతా ఆహా ఎంత నీతిపరుడు అంటూ ఆ వర్తకుణ్ణి శ్లాఘించారు. రెండు మూడు సంవత్సరాలు గడిచాయి. మంచి కన్య దొరికితే పెళ్లాడాలి అన్న అభిలాష నగల వర్తకుడికి కలిగింది. తన దుకాణానికి వచ్చిపోయే యువతులలో అందగత్తె, బుద్ధిమంతురాలు, కన్య అయిన పిల్ల ఎవరన్నా దొరుకుతుందా అని అతడు చూడసాగాడు. ఒకనాడు అతని దుకాణానికి ఐదారుగురు తెల్ల బానిస స్త్రీలను వెంటబెట్టుకొని ఒక అందమైన యువతి వచ్చి, మంచి నగలు ఏమైనా ఉన్నాయా అని అడిగింది. దుకాణదారు ఉన్నాయని చెప్పిన మీదట ఆమె బంగారు పాజేబులు చూపమన్నది. ఒక బానిస ఆమె పావడా అంచు పైకెత్తి పాదం ప్రదర్శించింది. అంత చిన్న పాదం చూసి దుకాణదారు నిర్ఘాంతపోయి, నా దగ్గర ఉన్న చిన్న పాజేబులు కూడా చాలా వదులు అవుతాయి, ఎలాగా అన్నాడు. అదేమిటి, నావి ఏనుగు కాళ్ళు అంటారే అన్నది ఆ యువతి ఆశ్చర్యపోతూ. ఎవరా అనేది పురుగులు పడిపోతారు, చక్కని గువ్వలాంటి పాదం, బుల్లిపాదం అన్నాడు దుకాణదారు పారవశ్యంతో. పోనీ చేతులకు కంకణాలు ఏమైనా ఉన్నాయా అన్నదామె. బానిస ఒకతే ఆమె చేతుల మీది బట్ట తొలగించేసరికి దుకాణదారు మరి నిర్ఘాంతపోయాడు. నా దగ్గర ఉన్న కంకణాలలో అతి చిన్నది కూడా ఈ చేతులకు వదులు అవుతుంది అన్నాడు అతను. అదేమిటి, నా వేళ్లు అరటికాయల్లాగా ఉంటాయని, చేతులు ఏనుగు తొండాల్లాగా ఉంటాయని అంటారే అన్నది యువతి. అటువంటి మాటలు అనేవాళ్ళు నాశనమైపోతారు. సుందరి, నీ వంటి అందగత్తె మూడు లోకాలలోనూ లేదు, నన్ను పెళ్లాడి ధన్యుణ్ణి చేయవా అంటూ దుకాణదారు యువకుడు ఆమె ముందు మోకరించి కన్నీటి పర్యంతమైపోతూ వేడుకున్నాడు. ఆమె చిరునవ్వు నవ్వింది. మా నాన్నకు నేనంటే ఎంత కోపమో, నాది చిర్ర బొచ్చట, వికారమైన ముఖమట, గుగ్గి పండ్లట, మోహమంతా స్ఫోటకం మచ్చలట, నన్నెవరూ పెళ్లాడరట, నేను అందంగా ఉన్నానని నువ్వు చెబితే నాకు నిజంగా సంతోషంగా ఉంది అన్నది.
మీ నాన్నకు ఏదో పిచ్చి అయి ఉంటుంది. ఆయన పేరేమిటో చెప్పు, నేను ఆయన దగ్గరికి వెళ్ళి నిన్ను పెళ్లాడతానని ప్రమాణం చేస్తాను అన్నాడు దుకాణదారు. ఆయన పేరు షేక్ ఆల్ ఇస్లాం. ఆయన ఈ నగరపు వర్తకులలో ప్రసిద్ధుడు. నువ్వు నన్ను పెళ్లాడతానంటే ఆయన వెంటనే ఒప్పుకోడు. నా అనాకారితనం వర్ణించి నిన్ను బెదరగొడతాడు. అన్నిటికీ నువ్వు నాకు సమ్మతమే అనాలి అన్నది ఆ యువతి. నువ్వు చెప్పినట్టే చేస్తాను. నేను ఆయన్ని ఎప్పుడు కలుసుకునేది అన్నాడు దుకాణదారు. రేపు పది గంటలకు అని ఆమె బానిసలతో సహా వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయం పది గంటలకు నగల వర్తకుడు షేక్ ఆల్ ఇస్లాం భవనం ఎక్కడ ఉన్నది కనుక్కొని ఆయన్ను చూడబోయాడు దుకాణదారు. ఆల్ ఇస్లాం ఆ యువకుడి కోరిక విని విచారంగా, నీకు నా కుమార్తె సంగతి తెలియదల్లే ఉంది నాయనా, అది అభాగ్యురాలు, అది పగలు చూస్తే రాత్రి కళ్ళలోకి వస్తుంది అని తన కుమార్తె అనాకారితనం చాలాసేపు వర్ణించాడు. ఆయన మాట్లాడుతున్నంతసేపు యువకుడు నాకు సమ్మతమే, నాకు సమ్మతమే అంటూ వచ్చాడు. ఇక చెప్పేది ఏమీ లేక ఆల్ ఇస్లాం ఆ యువకుడికి తన కుమార్తెను ఇవ్వటానికి సమ్మతించాడు. యువకుడి చేత ఒప్పందాన్ని రాయించి సాక్షి సంతకాలు చేయించాడు. వధువును వరుడు అన్ని లోపాలతోనూ భార్యగా స్వీకరించేటట్టు, ఆమెకు ఏ కారణం చేతనైనా విడాకులు ఇవ్వగోరే పక్షంలో ఇరవై వేల దీనారాల బంగారాన్ని పరిహారంగా చెల్లించేటట్టు పత్రంలో రాయించాడు. పెళ్లి కూతురు రోగిష్టిది, మంచం దిగలేదు, అందుచేత పెళ్లి ఇక్కడే జరగాలి అన్నాడు ఆల్ ఇస్లాం. మరీ మంచిదన్నాడు నగల వర్తకుడు. పెళ్లి అయిపోయింది. నగల వర్తకుడు తన భార్య ఉన్న గదిలోకి వెళ్ళి ఆమె ముఖం మీద వేసుకున్న మేలి ముసుగు తొలగించి చూశాడు. అతని గుండె ఆగిపోయింది. పెళ్లి కూతురు వట్టి కురూపి. ఇంతకుముందు దుకాణానికి వచ్చి నగలు బేరం చేసిన పిల్ల కానే కాదు. తనకు ఇంత ఘోరం ఎందుకు జరిగిందో తెలియక నగల వర్తకుడు తన ఇంటికి తిరిగి వచ్చేశాడు. మర్నాడు తన దుకాణంలో కూర్చొని విచారంలో మునిగి ఉండగా మొదట వచ్చిన యువతి తన బానిసలతో సహా వచ్చి పెళ్లి కొడుకుకు శుభం కలగాలి, సౌఖ్యం కలగాలి అన్నది. యువకుడు ఆమెను తిట్టనారంభించాడు. ఆమె ఆశ్చర్యాన్ని నటిస్తూ, నేను పంపిన గీతము, నా నీగ్రో బానిస పిల్ల జ్ఞాపకం లేవా అన్నది. ఆమె లేచి వెళ్ళిపోబోతుండగా యువకుడు లేచి ఆమె కాళ్ళ మీద పడి, నాకు బుద్ధి వచ్చింది, నన్ను ఎట్లాగైనా ఈ నరకం నుంచి బయటపడేయి అని వేడుకున్నాడు. ఆమె అతన్ని చూసి జాలిపడి అతనికి ఒక ఉపాయం చెప్పి వెళ్ళిపోయింది. ఆమె చెప్పిన ప్రకారం అతను కొన్ని ఏర్పాట్లను ముగించి నేరుగా తన మామగారైన ఆల్ ఇస్లాం ఇంటికి వెళ్ళాడు. అక్కడ వసారాలో మామ అల్లుడు సుఖాసీనులై ఉండగా తలవాకిలి తలుపు తోసుకొని అంతులేని అలగా జనం లోపలికి వచ్చారు. కొందరు తప్పెటలు వాయించారు, కొందరు ఈలలు వేశారు, కొందరు సాముగరడీలు చేశారు, కొందరు కోతులను ఎలుగుబంట్లను ఆడిస్తూ అరవసాగారు. ఆల్ ఇస్లాం లేచి అరుస్తూ, ఏమిటి అల్లరి, ఆపండి అన్నాడు. కానీ నగల వర్తకుడు ఆగు అన్నదాకా వాళ్ళు ఆగలేదు. తర్వాత ఆ యువకుడు ఆల్ ఇస్లాం కేసి తిరిగి, మామ, వీళ్ళంతా నా బంధువులు, దాయాదులును, నేను పెళ్ళాడానని తెలిసి సంబరం చేయవచ్చారు, మరేం లేదు అన్నాడు.
ఆల్ ఇస్లాం తెల్లబోయి, వీళ్ళ నీ బంధువులు? ఈ సంగతి ముందుగా తెలిస్తే నా పిల్లను ఇవ్వకపోదునే అన్నాడు. నన్ను అడిగితే నేను మొదటే చెప్పి ఉందును కదా అన్నాడు యువకుడు. అడక్కపోయినా చెప్పవలసింది. నువ్వు రాసి ఇచ్చిన పత్రం చెల్లదు, నేను ఒప్పను అన్నాడు ఆల్ ఇస్లాం. నేను నా భార్యను చచ్చినా వదలను, మీరేం చేస్తారో నేను చూస్తాను అన్నాడు ఆ యువకుడు కోపాన్ని నటిస్తూ. ఆల్ ఇస్లాం కాళ్ళబేరానికి వచ్చి, బాబాబు, నా పరువు కాపాడితివా, అల్లా నిన్ను కాపాడతాడు, నా కూతురికి విడాకులు ఇచ్చేయి అన్నాడు. బలవంతాన ఇస్తున్నట్టుగా యువకుడు తన భార్యకు విడాకులిచ్చి బయటపడ్డాడు. ఆ తర్వాత అతను తాను ప్రేమించిన సుందరిని పెళ్లాడాడు. ఆమె కైరో సుల్తాన్ దగ్గరి బంధువురాలని తెలియగానే అతని సంతోషానికి మేరలేకపోయింది.